ఎవరో ఇల్లాలు పొరపాటు ఇంటికి వెళ్ళి ఏమేంటి ఏమైపోయేదో. ఎందుకు వచ్చింది నేను? ఎస్, ఇదే నా ఇల్లు. ఏమే నా నన్ను తల్ల చిన్నది. ఏమే స్నానాన్ని నీళ్ళు పెట్టు.
అలాగే.
ఇల్లు ఒకటి సంస్కారం.
నీళ్లు పెట్టాను, వెళ్ళి స్నానం చేయండి.
అలాగే. ఏమే సోప్ పెట్ట మర్చిపోయా, సోప్ తీసురా.
అబ్బబ్బబ్బా, మీతో చస్తున్నాను. ఇదిగో తీసుకోండి.
ఏమే టవల్ కూడా మర్చిపోయాను, టవల్ ఇవ్వు.
చిచ్చి, అన్నీ నేనే అందివ్వాలి. ఇదిగో తలుపు మీద వేశాను, తీసుకోండి.
Thanks. ఏమే పాలు పెట్టరా.
అలాగే తెస్తున్నాను.
ఆఫీస్ టైం అయిపోయింది, త్వరగా రావే. ఏంటి అలా గావు గావు పెట్టావు, భయపెట్టావా? దా కూర్చో కూర్చో.
ఏమైంది అట్టారిచావు?
యాండి, మీరే చూడండి.
వాడిని ఉండ పట్టుకుని నన్ను చూడమంటావంటే నేనెవడా, నువ్వెవడరా?
ఏయ్, ఎవడ్రా నువ్వు? ఎరా, నా ఇంటికి వచ్చి నా పక్క మీద కూర్చొని నా పెళ్ళాన్ని ఏమేంటావా?
చంపేస్తాను. అది నీ పెళ్ళం ఎలా వద్దురా, ఇది నా ఇల్లు, నా ఇంట్లో ఉంటుంది కాబట్టి నా పెళ్ళం.
ఏయ్, ఎముకలు ఇరిగిపోతాయి, అది నీ పెళ్ళమా?
అవును, నా పెళ్ళం కాకపోతే నేను అడగని స్నానం నీళ్ళు పెట్టుదా?
ఏమే పెట్టావా?
పెట్టానండి,
అడగని టవల్ ఇస్తుందా?
ఇచ్చావా?
ఇచ్చానండి,
అడగని సోపు ఇస్తుందా?
ఇచ్చావా?
ఇచ్చానండి.
మరి నా పెళ్ళం కాకపోతే నేను అడగని అన్ని ఎలా ఇస్తుంది?
ఏమే, సప్లై కంపెనీ వాళ్ళు షామీనాలు సప్లై చేసినట్టు అడగని అన్ని ఇచ్చారువేనా?
ఏంట్రా నా పెళ్ళం దగ్గర
క్లోజా? మీ ఇద్దరి క్లోజ్ సంగతి ఎంతో కోర్టులో తెలుసుకుంటారా? ఏమే, ఎన్నాళ్ళు అవుతుంది భాగవతం? మన ఇద్దరికి విడాకులు ఖాయం.
అయ్యో, నిజంగా నన్ను నమ్మండి, నాకే పాపం తెలీదు.
ఏంటే వాడిని బదులాడతావు, మెడ పట్టుకుని గడ్డేక.
ఏంట్రా నా ఇంట్లో నుంచి నన్ను మెడబెట్టి బయటికి గంటుతావా?
నువ్వు గడ్డే.
ఏం చేసేది?
అయ్యో.
ఇదిగో, ఇదిగో, ఇదిగో. సుబ్రహ్మణ్యం గారు, ఏమనుకోకయ్యా, నా మొహం చూసి అతను ఏమనుకో.
రామా సమయానికి వచ్చావు. వీడెవడో మన ఇంట్లో దూరి మన మీద దౌర్జన్యం చేస్తున్నాడు.
అతనికి కొంచెం బ్రెయిన్ తక్కువ నాన్న.
అందులోనూ ఈ మధ్య మతి మరపు మరీ ఎక్కువైందిలే.
మరి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా, ఇందాక దాకా దీన్ని పట్టుకుని నా పెళ్ళం నా పెళ్ళం అని ఒకటే గొడవ. రావే పోదాం, రా పోదాం రా.
ఏమనుకోక నాయనా, కొన్ని జీవితాలు ఇంతే.
Bad luck.
మాఘమాసం ఎప్పుడొస్తుందో, మౌన రాగాలెన్ని నాళ్ళు, ఎవరంటే ఎట్టమ్మా, వివరాలే గుట్టమ్మా, చిక్కుబుక్కు చిక్కు చిన్నోడాయమ్మా. నా కౌగిలి
అడగానే అన్ని ఎలా ఇస్తుంది?
ఏమే, సప్లై కంపెనీ వాళ్ళు షామీనాలు సప్లై చేసినట్టు అడగని అన్ని ఇచ్చారువేనా?
ఏంట్రా నా పెళ్ళం దగ్గర
క్లోజా? మీ ఇద్దరి క్లోజ్ సంగతి ఎంతో కోర్టులో తెలుసుకుంటారా? ఏమే,
అయ్యో, నిజంగా నన్ను నమ్మండి, నాకే పాపం తెలీదు.
ఏంటే వాడిని బదులాడతావు, మెడ పట్టుకుని గడ్డేక.
ఏంట్రా నా ఇంట్లో నుంచి నన్ను మెడబెట్టి బయటికి గంటుతావా?
నువ్వు గడ్డే.
ఏం చేసేది?
ఇదిగో, ఇదిగో, ఇదిగో. సుబ్రహ్మణ్యం గారు, ఏమనుకోకయ్యా, నా మొహం చూసి అతను ఏమనుకో.
రామా సమయానికి వచ్చావు. వీడెవడో మన ఇంట్లో దూరి మన మీద దౌర్జన్యం చేస్తున్నాడు.
అతనికి కొంచెం బ్రెయిన్ తక్కువ.
లేత లేతగా సొంతమైనవి దోచాడే ఈనాడు.